హాయ్ అండి, welcome to one more mini vlog. చలి ఎంత విపరీతంగా ఉంటుందో అండి, మీ ఊర్లో కూడా ఇలానే ఉంటుందా? మాకైతే చీరాల్లో అసలు ఎంత ట్రాఫిక్ ఉన్నా ఎన్ని బస్సులు తిరుగుతున్నా కూడా చలి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ చలి వల్ల మా ముగ్గురికి, నాకు, మా బబీకి, మా చిన్నబాబుకి ముగ్గురికి అయితే జలుబు, దగ్గు, జ్వరాలండి. అందుకే ఉదయాన్నే కొంచెం వేడి నీళ్ళు తాగితే ఆ దగ్గు అనేది లైట్గా క్యూర్ అవుతుందని అయితే ఉదయాన్నే వేడి నీళ్ళు కాచుకొని తాగుతున్నాము. ఇంకా పాలు పాలైతే నాకు ఉదయాన్నే మా వారు తెచ్చిచ్చేస్తారండి. మా బబీ పాలు తాగుతాడు కాబట్టి, అంటే నేను కూడా కాఫీ తాగుతానులేండి, అది ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా దాని తర్వాత అయితే రాగి జావ చేశానండి. రాగి జావ అయితే మా బబీకి ఫస్ట్ నుంచి మేము అలవాటు చేసాము, అంటే అన్నప్రాసన తర్వాత నుంచి. ఇంకా నాకు డే మా చిన్నోడిని డెలివరీ అయిన తర్వాత వాడికి చేయడానికి నాకు కుదరలేదు. అంటే గ్యాస్ దగ్గరికి వెళ్ళి రావడం కానీ కొంచెం పత్యం ఉంటాం కదా, దానివల్ల నాకు బబీకి చేసి పెట్టడానికి కుదరలేదు. ఇంక ఇవాళ నుంచి అయితే రాగి జావే డైలీ ఇద్దామని ఫిక్స్ అయ్యి ఇవాళే స్టార్ట్ చేశాను. నేను నా రాగి జావ పనిలో ఉంటే మా బావి మా భవి చేసే పని ఇలా ఉంటుందన్నమాట. ఇంట్లో అసలు సైలెంట్గా ఉన్నాడంటే ఈయన గారు ఏదో ఒక నాటీ థింగ్ చేస్తున్నట్టే అర్థము. ఇంకా రాగి జావ అయితే ఇష్టంగానే తాగుతాడు, పాలు కానీ రాగి జావ కానీ బాగానే తాగుతాడు. ఇంకా వాటిలో అయితే ఏం వాడు సతాయించేది కానీ, నేను తాగనని చెప్పడం కానీ, లేదంటే ఏడవడం, అల్లరి చేయడం ఇలా ఏం చేయడు, మంచిగా తాగుతాడు. అంటే కొన్ని కొన్నిటికైతే బాగానే కోఆపరేట్ చేస్తాడు, కానీ వీడియోలకు కోఆపరేట్ చేయట్లేదు. అది కదా మాకు వచ్చిన పెద్ద నష్టం ఇక్కడైతే. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది మా భవి కోసం అండి. కానీ మా భవి కంటే ఇదిగో మా చిన్నోడే ఎక్కువ నాకు వ్యూస్ తీసుకొచ్చి పెడుతున్నాడు. చిన్నోడు వీడియో ఏదో ఒక వీడియో పెట్టినా కూడా అది మంచిగానే వ్యూస్ వస్తుంది, వైరల్ అవుతుంది. కానీ మా భవీదైతే అలా జరగట్లేదు. ఇంకా లంచ్లోకి అయితే తెలిసిందే కదా, అన్నం వండుకుంటాము. ఇవాళ అయితే మా వారు రావట్లేదు అన్నానికి, అంటే వాళ్ళ సుపీరియర్ వచ్చారు, అందువల్ల నేను ఆఫ్టర్నూన్ రాను లంచ్కి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ఒక్కరు ఉంటాము అంటే ఒక్కరు అంటే నేను మా భవి ఉంటాము, ఇంకా ఇద్దరం ఏం చేసుకుంటాంలే అని చెప్పి ఇంకా ఎగ్ ఫ్రై చేసుకుందాము ఉల్లిపాయ వేసుకుని అనుకున్నాము. మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. ఉల్లిపాయలు అయితే మాడిపోయినాయి, చూస్తారుగా వీడియోలో చూడండి. అంటే మాడినాయి అంటే మా చిన్నోడు ఉయ్యాల ఏంటంటే వాడిని ఉయ్యాలేస్తే ఊపుతానే ఉండాలి, పక్కకి ఇంకా రాకూడదు. ఉయ్యాల ఆగింది అంటే ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా అటు ఇటు నాకు అక్కడ రన్నింగ్ రేస్ ఉంటుంది అనమాట, వంటగదిలో నుంచి ఉయ్యాల దగ్గరికి, ఉయ్యాలేమో హాల్లో ఉంటుంది. ఇంకా అటు ఇటు అటు ఇటు తిరిగి అటు ఉయ్యాల ఊపుకోవాలి, ఇటు నేను వెళ్ళి వంట చేసుకోవాలి. ఇంకా ఇటు ఉయ్యాల దగ్గరకు వచ్చినప్పుడు అక్కడైతే ఉల్లిపాయలు మాడిపోయినాయి, తప్పదు, మనం ఒకళ్ళు తినేవాళ్ళం కాబట్టి అడ్జస్ట్ అయ్యి తినాల్సిందే. ఒక ఉల్లిపాయలే కాదు సాల్ట్ కూడా ఎక్కువైంది. అంటే మనం చేసిన వంట వావ్ బాగుంది అంటే మీరైనా ఏమనుకుంటారంటే చూసేవాళ్ళు ఎలా ఉన్నా ఇలానే చెప్తారులే అనుకుంటారు. అదే మనం వండిన వంట ఎలా ఉందో అలా నిజంగా చెప్పేసామే అనుకోండి, మీకు డౌట్ ఉండదు కదా. ఇంక ఇదైతే మా వారి మా వారు చేసే కంపెనీలో అయితే ఎవరైతే మంచిగా వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తారో, అంటే వాళ్ళకి ఇచ్చిన జాబ్ ఏదైతే మంచిగా చేస్తారో వాళ్ళకి కంపెనీ ఫోన్ ఫోన్పే, పేటిఎం వాళ్ళు ఏదైతే యూపీఐ యాప్ యూస్ చేస్తారో వాటికి కాయిన్స్ ఇస్తారండి. అంటే కంపెనీ వాళ్ళకి అది మనీ, మనకేమో కాయిన్స్. అయితే ఆ కాయిన్స్ ఇంత huge of amount of coins అని వచ్చినప్పుడు అవి మనం యూస్ చేసుకొని వాళ్ళు ఒక యాప్ సజెస్ట్ చేస్తారు, ఆన్లైన్ యాప్. ఆ యాప్లో మనమైతే షాపింగ్ చేసుకోవాలి. అలా మా వారికి కాయిన్స్ ఎక్కువ వచ్చినాయి. ఆ యాప్ కూడా అమెజాన్ ఆర్ సంథింగ్ ఏదో యాప్ని వాళ్ళే సజెస్ట్ చేశారు కంపెనీ వాళ్ళైతే. మా వారు ఎంత స్లోగా ఉన్నారంటే ఈ విషయంలో, అన్ని విషయాల్లో చాలా ఫాస్ట్ ఉంటారు. ఒక ఈ కాయిన్స్ విషయంలో వచ్చేటప్పటికి చాలా లేట్ ఉన్నారండి. అంటే పట్టించుకోలేదు, తన వర్క్ కానీ అంతా ఇవే చూసుకుంటూ ఆ కాయిన్స్ని పట్టించుకోలేదు. ఇంకా మొన్న ఎందుకో ట్రై చేద్దామని చేస్తూ ఉండి తనకి తన టీంలో ఒక మెంబర్కి కాల్ చేసి అడిగితే, అన్న మేము ఇప్పటికీ చాలా రోజుల కిందటే వాడేసాము, మేము ఇట్లా పలానా పలానా తీసుకున్నామని లిస్ట్ చెప్పేస్తున్నారు. వాళ్ళ టీం ఎంత అంటే ఎంతమంది మంచిగా పర్ఫామ్ చేసి వాళ్ళకి కాయిన్స్ వచ్చినాయో వాళ్ళందరికీ కాల్ చేస్తే మేము కొనేసాము, మేము తీసేసుకున్నాము, మేము షాపింగ్ చేసేసాము. ఇంకప్పుడు మా వారు అంటున్నారు నేనే చాలా స్లోగా ఉన్నాను ఈ విషయంలో అని. ఇంకా అలా అయితే మేము ఇది బుక్ చేసాము ఇండక్షన్ స్టవ్. మా భవిని అన్బాక్సింగ్ చేద్దాం రా భవి అని పిలిస్తే ఆయన చేసేవైతే ఇలా ఉంటున్నాయి పనులు. కానీ భవి కొన్ని కొన్నిటికి బాగానే కోఆపరేట్ చేస్తున్నాడు కానండి, కొన్ని కొన్ని విషయాల్లోకి వచ్చేటప్పటికి నాకు అంత ఏమంటారు కోఆపరేట్ చేయట్లేదు తను కొన్ని వీడియోస్కి. ఇంకా మా చిన్నోడు అంటారా మనం ఎక్కడ కూర్చోబెడితే అక్కడ ఉంటాడు కాబట్టి వాడి వీడియోలే కొంచెం వైరల్ అవుతున్నాయండి. ఈయనేంటంటే అటు ఇటు వెళ్ళిపోతాడు. పైగా మేము ఇన్ని రోజుల నుంచి ఫోన్ అనేది ఆయనకి వీడియోలు తీయడం ఏం నేర్పించలేదు కాబట్టి వాడికి కొంచెం కొత్తగా ఉంది, అలవాటు అవ్వాలి కదా. అదిగోండి ఇలా చేస్తూ ఉంటాడు అనమాట. మాకు వచ్చిన కాయిన్స్తో అయితే మేము త్రీ ఐటమ్స్ బుక్ చేసామండి. అందులో ఇది ఫస్ట్ ఐటమ్, ఇది ఫస్ట్ వచ్చేసింది. ఇంకా టూ ఐటమ్స్ ఉన్నాయి, అవి రావాలి. ఇంక ఇది చూసిన తర్వాత అయితే నాకు కొంచెం అంటే కొంచెం కాదు మంచిగా హ్యాపీగానే అనిపించింది. ఎందుకంటే మనకు ఫ్రీగా వచ్చేటప్పుడు ఏది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఆ లేదు నాకు ఇది కాదు అది కావాలి, అది కాదు ఇది కావాలంటే కుదరదండి. వాళ్ళు ఏవైతే ఇస్తారో మనం అవే కొనుక్కోవాలి కదా. ఇంకా అసలు విషయానికి వస్తే నాకు ఇది ఎలా యూస్ చేయాలో కూడా నాకు తెలియదు. దీని మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చూసి ఇంక నేను యూస్ చేయడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. మేమైతే మ్యాక్ మ్యాక్సిమం కాదు అసలు మేము పిల్లలకి నాకు కానీ వాటర్ he కాచుకోవడము స్నానాలకి అన్నీ దాని మీదే చేస్తామండి, గ్యాస్ మీదే చేస్తాము. ఇక గ్యాస్ ఒక్కొక్క టైంలో లే అయిపోతుంది. ఆ టైంలో కొన్ని కొన్నిసార్లు మా వారు ఉండరు. సో ఆ టైంలో నాకు ఇది యూజ్ అయిద్దని అయితే అనుకుంటున్నాను. అంటే దీని మీద ఇచ్చారు ఏమేమి వండాలి ఏంటి అని చెప్పి ఆ పైన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్కి అయితే ఇచ్చారు. రైస్, కిచిడి, బిర్యానీ ఇలా అంటే కొన్ని ఐటమ్స్ వాళ్ళు ప్రిఫర్ చేశారు. అండ్ ఇవి ఆన్ ఆఫ్ బటన్స్. కానీ కొంచెం అయితే భయంగానే ఉండిద్ది కదా ఏదైనా కొత్త ఐటమ్ ఫస్ట్ ఫస్ట్ యూజ్ చేయాలంటే. ఇంతేనండి, ఇవాళ అయితే నేను ఇదే షూట్ చేశాను, హెల్త్ బాగాలేదని. మా పెద్దోడైతే మీకు బాయ్ చెప్తున్నాడు. భవి బాయ్ అండి అందరికీ.